Hi, welcome back to our channel. I'm Doctor Subhashini advocate. ఈ వీడియోలో మనము ఇంజంక్షన్ ఆర్డర్ అంటే ఏంటి, నిషేధపు ఉత్తర్వులు అంటే ఏంటి అనే విషయం మనం తెలుసుకుందాము. అలాగే ఇంజంక్షన్ ఆర్డర్ ఎప్పుడు తీసుకోవాలనే విషయం కూడా మనం తెలుసుకుందాము. Injunction order is a specific legal order of the court issued to prevent a wrongful act. మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ అనే చట్టము, Specific Relief Act nineteen sixty three Act అనే చట్టము అమల్లో ఉంది. స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ ప్రకారము recovery of possession, title declaration, injunction అనే కేసులు కోర్టులో ఫైల్ చేసి మనకు కావలసిన రిలీఫ్ని పొందవచ్చు. సిపిసి ప్రకారం న్యాయస్థానంలో కేసు ఫైల్ చేస్తాము. నిషేధపు ఉత్తర్వులు, ఇంజంక్షన్ ఆర్డర్ అంటే ఏదైనా ఒక ఆస్తి మీద మనకు సంపూర్ణ హక్కులు కలిగి ఉన్నప్పుడు, ఇతరులు ఆ ఆస్తిని కబ్జా చేయాలని ప్రయత్నం చేసినప్పుడు, ఇతర వ్యక్తులు మన ఆస్తిలోకి ఎంటర్ అయ్యి కొంత భాగము ఏదైనా గోడ కానీ మరి ఏదైనా అక్రమంగా నిర్మాణం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు, లేదా వ్యవసాయ భూమిలోకి అతను అక్రమంగా ఆక్రమించుకొని సాగు చేస్తున్నాడు కాబట్టి అతనికి నా ఆస్తిలోనికి రాకుండా నాకు ఆర్డర్ ఇవ్వండి అని న్యాయస్థానంలో మనము కోర్టులో ఫైల్ చేసుకుంటాము. దీనినే ఇంజంక్షన్ ఆర్డర్ లేదా ఇంజంక్షన్ సూట్ అని అంటాము. ఒక తండ్రికి ఎంతమంది పిల్లలు ఉంటారో పిల్లలందరికీ ఆస్తిలో సమాన హక్కులు ఉంటాయి. అందులో ఒక వారసుడు మిగతా వారికి తెలియకుండా ఆస్తిని అమ్మేస్తే మిగతా వారు వారిపై కోర్టులో సూట్ ఫర్ పార్టిషన్ లేదా ఇంజంక్షన్ ఆర్డర్ కేసు ఫైల్ చేయవచ్చు. సో ఇలాగా మన ఆస్తిలో మిగి తెలియని వారు ఎంటర్ అయినా కూడా చట్టపరమైన ఆస్తిలోకి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడు మనం న్యాయస్థానం ద్వారా ఆర్డర్ తీసుకొని మన ఆస్తులను మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది. Thank you all.